రాష్ట్రంలో ఇటీవల కురిసిన వర్షాలకు రైతులు వ్యవసాయ భూములను చదును చేసుకుంటున్నారు. అలాగే వర్షాకాలం దగ్గర పడుతున్న క్రమంలో జూన్ పదిహేనవ తేదీ తర్వాత రాష్ట్రంలోకి రుతుపవనాలు రానున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అయితే రైతులు మాత్రం ముందస్తుగానే విత్తనాలు కొనుగోలు చేస్తున్నారు. జూన్ మాసంలో విత్తనాలు పెట్టేందుకు అన్నదాతలు సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగానే విత్తనాలు కొనుగోలు చేసేందుకు రైతులు ఆయా ప్రాంతాలలో ఫర్టిలైజర్ షాపుల ముందు క్యూ కడుతున్నారు. విత్తనాలు కొనుగోలు చేసేందుకు ఆదిలాబాద్ జిల్లాలో పత్తి విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. అయితే రైతులు తోపులాడుకోవడంతో అక్కడ రైతులపై పోలీసులు లాఠీచార్జీ చేశారు. రైతులు మాత్రం బెదిరిపోకుండా పత్తి విత్తనాల కోసం క్యూలో నిల్చుని విత్తనాలను కొనుగోలు చేశారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.